Megastar Chiranjeevi గారి రెండవ కూతురు శ్రీజ కొణిదెల అందరికీ సుపరిచితమే. సినిమాల్లో లేనప్పటికీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన ఫ్యామిలీ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. శ్రీజకి 2016లో కళ్యాణ్ దేవత మ్యారేజ్ అయింది. ఈ కపుల్కి ఒక పాప కూడా ఉంది. పాప పేరు నవిష్క. అయితే చాలాకాలం సంతోషంగా ఉన్నాయి జంట 2022లో విడిపోయారు అనే వార్తలు వచ్చాయి. ఆ వార్తలో నిజం లేకపోలేదు. అప్పటినుండి శ్రీజ తన పేరెంట్స్ దగ్గరే ఉంటుంది. విడాకుల గురించి మాత్రం ఇప్పటివరకు అఫీషియల్గా చెప్పలేదు. అయితే రీసెంట్గా ఆమె చేసిన ఒక పోస్ట్ మాత్రం నెట్లో వైరల్ అవుతుంది. షాఓవాలో ఒకరు నాకు విడాకులు ఇవ్వాలని ఉంది, కానీ నా భర్త నన్ను ప్రేమిస్తున్నావా, కేర్ చేస్తున్నావా అని అడిగితే నేను నా రిలేషన్షిప్ని కంటిన్యూ చేయొచ్చా అని అడిగాడు. దానికి ఒక థెరపిస్ట్ మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటున్నారు అనే ప్రశ్న మిమ్మల్ని మీరు అడగండి అని రిప్లై ఇచ్చారు. రెండు విషయాలు షేర్ చేస్తూ శ్రీజ ఎవరైతే బబుల్ బాత్, స్పా, డ్రెస్ అవడం మన కోసం మనం ఏమైనా గిఫ్ట్ కొనుక్కోవడం అనేది మనల్ని మనం ప్రేమించుకోవడం అనుకుంటారు. అలాంటివారు తిరిగి ఒకసారి ఆలోచించుకోండి. Self care versus self love, మనల్ని మనం ప్రేమించుకునే అంత ధైర్యం మన దగ్గర ఉందా అని ప్రశ్నించుకోండి అంటూ అడిగింది శ్రీజ.